ఎక్కడెక్కడో ఎగరటం అనేది కాకుండా తన పెద్ద గూట్లోనే తానే కదలదలుచుకుంటే అక్కడే కదలచ్చు, అక్కడే నాలుగు అడుగులు వేసుకోవచ్చు, అక్కడే రెక్కల్ని అల్లల్లార్చుకోవచ్చు. గూడు విడిచిపెట్టి వెళ్ళకపోతే చాలా సేఫ్గా, చాలా సుఖంగా, హాయిగా పక్షి ఉండవచ్చు అనేటువంటి ఊహను దృష్టిలో ఉంచుకుని పక్షులు వాటి యొక్క జీవన విధానాలను పెద్దగా పట్టించుకోనక్కర్లేకుండానే పక్షి ఎగరటం ద్వారా కష్టపడుతుంది. ఆ ఎగరటం అనేటువంటి కష్టం నుండి విముక్తిని తన గూట్లో మాత్రమే పొందుతుంది అనే అంశాన్ని మనసులో ఉంచుకుని ఆచార్యుల వారు ఈ శ్లోకాన్ని రచించటం ప్రారంభించారు. మనస్సు అనేది పక్షి. ఎలాంటి పక్షి? చేతః పక్షి శిఖామణే, పక్షులలో కల్లా పెద్ద పక్షి, పక్షులలో కల్లా ఉత్తమమైనటువంటి పక్షి. ఈ పక్షి ఎక్కడెక్కడో ఎగురుతోంది, ఎక్కడెక్కడో ఎగిరి చాలా కష్టాలను పడుతోంది. కానీ ఇలాంటి పక్షే గనక, ఇలాంటి పక్షే ఎక్కడెక్కడో ఎగరటం అనేటువంటి పనిని విడిచిపెట్టి తన గూటికి చేరుకునే ప్రయత్నం చేసినట్లయితే ఆ కష్టం నుండి విముక్తిని పొందుతుంది. తన గూడు ఏమిటి, ఎక్కడుంది అంటే ఛందశాఖి శిఖాన్వితై ద్విజవరై సంసేవితే శాశ్వతే. ఛంద వేదాలు అనేటువంటి శాఖి వృక్షం యొక్క శిఖ కొనలలో అన్వితై, కొనలో ఉండేటువంటి అంటే వేదాల యొక్క చివరి భాగాలైనటువంటి ఉపనిషద్వాక్యాలు అనేటువంటి ప్రాంతంలో ఉండేటువంటిది ఇది. ఛందశాఖి శిఖాన్వితై ద్విజవరై సంసేవితే, అక్కడ ఉండేటువంటి ఆ చివర్లలో ఉండేటువంటి ద్విజవరులు, పక్షుల లాంటి సద్బ్రాహ్మణులు, వేదాంతవేద్యమైనటువంటి పరమాత్మతత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నవారు, వారు ఆశ్రయించినటువంటిది గూడు. శాశ్వతే నిత్యమైనటువంటిది ఈ గూడు. సౌఖ్యాపాదిని, అక్కడా ఇక్కడ తిరగటం వలన వచ్చేటువంటి కష్టాలను పోగొట్టి శాశ్వతమైనటువంటి సుఖాన్ని ఇచ్చేటువంటిది ఈ గూడు. ఖేద భేదిని, ఖేదాన్ని ఇతర సంచారం ద్వారా కలిగేటువంటి కష్టాన్ని భేదించటంలో, పోగొట్టడంలో దిట్టగా ఉండేటువంటిది ఈ గూడు. ఖేద భేదిని. సుధాసారై ఫలైర్దీపితే, అమృతమే సారంగా ఉండేటువంటి ఫలం అంటే జ్ఞానము, ఆనందము, మోక్షము అనే వేరు వేరు పదాలతో పిలుచుకోబడేటువంటి ఫలము. అలాంటి ఫలాలతో వేరు వేరు పదాలతో పిలుచుకోబడేటువంటి ఒకే ఫలంతో దీపితే, చాలా ప్రకాశవంతంగా ఫలవంతంగా ఉండేటువంటి గూడు ఇది.
ఇలాంటి గూట్లో చేతః పక్షి శిఖామణే నువ్వు నివాసం చేయాలి. మనస్సు అనేటువంటి పక్షి శిఖామణి, పక్షులలో ఉత్తమమైనటువంటి పక్షి, అలాంటి ఉత్తమమైనటువంటి ఓ పక్షి, నువ్వు త్యజ వృథా సంచారం, నువ్వు వృథా సంచారాన్ని, వ్యర్థమైనటువంటి సంచారాన్ని, వేరువేరు విషయాల మీదకు పరుగులు పెట్టటం అనేటువంటి సంచారాన్ని త్యజ విడిచి.